Hi friends, welcome to our channel. చాలామంది ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి, చదవాలి చదవాలి అని బుక్ తీయాలి, చదవాలి, ఉద్యోగం కొట్టాలి, లైఫ్లో స్థిరపడిపోవాలని చాలామంది కలలు కంటారు. ఆ కలల తగ్గట్టు చాలామంది ప్రతిరోజు తమ టైంను వేస్ట్ చేస్తూ ఉంటారు. ఇక తీస్తాం బుక్కు, ఇక చదువుదాం, టైం దగ్గర పడుతుంది, రేపో మాపో ఉద్యోగ నోటిఫికేషన్స్ వస్తాయి, నోటిఫికేషన్ వచ్చిన ఉద్యోగాల డేటులు ప్రకటించబడతాయి, చాలా సమయం వేస్ట్ చేస్తున్నా, చదవాలా, ఆ సెల్ఫ్లో ఉన్న బుక్స్ తీయాలా, వాటికి పట్టిన బూజు దులుపాలా, వాటికి పట్టిన దుమ్ము దులుపాలా, చదవాలి చదవాలని ప్రతిరోజు మార్నింగ్ నిద్ర లేవగానే అనుకుంటున్న సహోదరులు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు ఎంతోమంది ఉంటారు నిరుద్యోగులు. కానీ వాళ్ళు అనుకుంటారు తప్ప చదవరు. చదవాలన్న ఓపిక వాళ్ళకి లేదు, చదవాలన్న ఆలోచన వారికి లేదు. రోజులు గడుస్తున్నాయి, దినాలు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి, కానీ వాళ్ళ చదువుదామన్న ఆలోచనలో కదలిక అయితే కదలతలేదు. అలాంటి వారి కోసమే ఈ ఒక చిన్న మోటివేషన్ వీడియో మీకోసమే వీడియో చేస్తున్నా. చూస్తున్న వారు తప్పక సబ్స్క్రైబ్ చేసి చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు ఎవరైతే నిరుద్యోగులుగా ఉండి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించబోతున్న పోటీ పరీక్షల్లో ఎగ్జామ్స్ రాసి ఉద్యోగం సంపాదించుకోవాలనుకుంటున్నారో వారి కోసమే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ఎగ్జామ్స్ అంటే ఆషామాషి కాదు. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు సాధించాలన్నది ఆషామాషి కాదు. అది కన్న కలలు సాకారం చేయాలంటే అది ఎంత కష్టపడితే నీ చేతికి వస్తుందో ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం అనేది నువ్వు ఆలోచించుకో. ప్రతిరోజు నీ పక్కోడు చదువుతాడు, నీ ఎదిరింటోడు చదువుతాడు, నీ తెలిసిన ఫ్రెండ్స్ సర్కిల్లో చదువుతారు. గ్రంథాలయాలకు, లైబ్రరీలకు, రీడింగ్ హాల్లకు వెళ్ళి చదువుతా అంటారు. నువ్వు మాత్రం చదవవు, టైం అంతా వేస్ట్ చేసుకుంటా తిరుగుతూ అంటావు. ప్రతిరోజు ఏదో కుంటి సాకు చెబుతావు నీ ఇంటి వాళ్ళు అడిగితే, ప్రతిరోజు ఏదో కుంటి సాకు చెప్తావు నీ ఫ్రెండ్స్ అడిగితే, ఆఖరికి నీ గర్ల్ ఫ్రెండ్ అడిగినా కూడా చదువుతున్నా అని చెప్పి అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతావు. మరి నువ్వు కన్న నీ కలలు ఏమైపోవాలి? నువ్వు చదవాలనుకుని ఏదైతే గోల్ పెట్టుకున్నావో ఆ గోల్ సాధించాలంటే, ఆ గోల్ నీ చెంతకు చేరాలంటే నువ్వు కన్న కల నీ సొంత సొంత ఇల్లు ఒకటి కొనుక్కోవాలి, సొంత కారు కొనుక్కోవాలి, మ్యారేజ్ చేసుకోవాలి, నీకు ఇష్టమైన అమ్మాయి నీ లైఫ్లోకి రావాలి అనే ఆలోచన నీకు ఇలాంటివన్నీ ఉంటే, ఇవన్నీ నెరవేరాలంటే నీకు ఉద్యోగం ఒకటే సాధన అనుకుంటే నువ్వు ఇంకెంత ఎఫర్ట్ పెట్టి చదవాలి ఒక్కసారి ఆలోచించు మిత్రమా. చాలామంది నా ఫ్రెండ్స్ గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు సాధించారు. చాలామంది నా ఫ్రెండ్స్ గురుకులలో పీజీటీ, టీజీటీలు సాధించారు. చాలామంది నా ఫ్రెండ్స్ మొన్నటికి మొన్న స్టాఫ్ నర్స్లో కూడా మేల్ స్టాఫ్ నర్స్గా కూడా ఉద్యోగాలు పొందారు. మొన్నటికి మొన్న పోలీసు ఉద్యోగ నియామకాలలో కేసీఆర్ టైంలో నోటిఫికేషన్ ఇచ్చిన పోలీసు ఉద్యోగ ఫలితాలలో కూడా నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ వాళ్ళ సమ్ము తమ్ముళ్ళు ఎంతోమందికి ఉద్యోగాలు, వాళ్ళ చెల్లెలకు కూడా వచ్చినాయి. అమ్మాయిలకి, మన చుట్టుపక్కల ఉన్న వారికి నిత్యం ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి, అందరికీ వస్తానే, మరి నీకెందుకు వస్తలేదు? నువ్వు చేస్తున్న పొరపాటు ఏంది? నువ్వు చేస్తున్న మిస్టేక్ ఏంది? నువ్వు ఎంతో చదువుతున్నావు, ఎంతో టైం వేస్ట్ చేస్తున్నావు చదవడానికి, కానీ చదివింది సరైన మార్గంలో చదువుతున్నావా? సరైన విధంగా నీ ప్రిపరేషన్ ఉందా? సరైన విధిలో టైంలో నువ్వు చదువుతున్నావా? లేక ఊరికే పేపర్లు తిప్పుకుంటూ కాలక్షేపం చేస్తున్నావా అనేది నువ్వు నిర్ణయించుకో. నేను ఒకటే చెప్తున్నా తమ్ముడు, ఇప్పుడు నా సమయాన్ని అయితే వృధా చేసుకోకు. ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఎదురు చూస్తుంది. పాత నోటిఫికేషన్లకు కొత్త ఎగ్జామ్ డేట్స్ ప్రకటించాలని కృతనిశ్చయంతో T S P S C board chairman Mahender Reddy ఉన్నాడు. కాబట్టి ఇక సమయం లేదు, పుస్తకం పట్టు చదువు. ఆ పుస్తకాలకున్న బూజు దులుపు, నీ మైండ్లో ఉన్న బూజు దులుపు. నువ్వు ఏదైతే గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తే చదవాలి అని అనుకుంటున్నావో అంతకు ముందు నుండే ఎంతోమంది తమ్ముళ్ళు రెండు వేల ఇరవై రెండు నుండి చదువుతున్నవారు, రెండు వేల ఇరవై మూడు నుండి చదువుతున్నవారు, ఇప్పుడు నోటిఫికేషన్ ఐదు వందల నోటిఫికేషన్లో అరవై పోస్టులు కలిపితే ఐదు వందల అరవై నోటిఫికేషన్తో మళ్ళీ సబ్ నోటిఫికేషన్లో మళ్ళీ కొత్తగా అప్లై చేసే వాళ్ళందరూ కలిపితే వారందరూ నీ కాంపిటీషన్ అని భయపడకు. కాంపిటీషన్ ఎవ్వడు ఎవరికి కాదు, మేధాశక్తి అందరికీ ఉన్నది, ప్రతి ఒక్కడికి ఉన్నది. గదే ఐదు వందల అరవై గ్రాముల మెదడు. ఆ మెదడుకు నీ పనిపెట్టు, నువ్వు చదువు, నువ్వు కన్నా నీ కళ సాకారం చేసుకో. నీ సొంతింటి కళ, నీకు ఒక కారు, నీకు వైఫ్, నీ ఫ్యామిలీ, ఒక మంచి స్థాయి ఊహించుకొని కళ్ళ కంటున్నావు కదా, ఆ కళలు సాకారం చేసుకోవాలంటే నీ చుట్టూ ఎవ్వరు ఉండని ఆలోచనలు పెట్టుకో. ఎవరికి కొన్ని ఆరు నెలలు ఎవరికి పక్కల కూడా వెళ్ళకు, ఏ ఫంక్షన్కి అటెండ్ కాకు, ఏ పండుగ చేసుకోకు. పుస్తకాలే నీకు, నీ పుస్తకాలే నీకు కాలక్షేపం, నీ పుస్తకాలే నీ స్నేహితులు, నీ పుస్తకాలే నీ బంధువులు, నీ పుస్తకాలే నీ ప్రేయసి, నీ లవరు అన్నట్టు చదువు. ఒక ఋషి వైపు ఒక దీవిలో ఉంటున్నావు నువ్వు, సన్యాసం చేస్తున్నావు అన్నట్టు పుస్తకాలతో సన్యాసం చెయ్యి. ఆ విధంగా చదువు, నీ మెదడు కరిగించి నీళ్ళని చెయ్యి. అట్లయితే తప్ప నీకు ఉద్యోగం రాదు. తెలంగాణ రాష్ట్రంలో ఏ పోస్టుకు చూసినా ఏ పోస్టుకు చూసినా వన్ is to రెండు వేలు, వన్ is to పద్నాలుగు వందలు ఈ విధంగా ఉన్నది. వన్ నీ వల్ల అవుతుందా? కాబట్టి నువ్వు ఎంతో కష్టపడితే కానీ నీ చెంతకు రాదు. నువ్వు ఇన్ని రోజులు రేపు చదువుతా, ఎల్లుండి చదువుతా, ఆవులెల్లుండి చదువుతా అని దినాలను జరపకు. నీ మైండ్కు పదును పెట్టి చదవడానికి ప్రయత్నం చేయి. బ్రిటిషోడు భారతదేశానికి పరిపాలించడానికి కొత్తలా వచ్చిన సమయంలో ఛాయ్ని మనకు పరిచయం చేయడానికి బ్రిటిషోడు చేసిన ఆలోచన ఏంది తెలుసా మిత్రమా? వాడు ఒకటే చేసిండు. అప్పటి వరకు మన తాతలు మన ముత్తాతలు గంజి దాగి బతికేటోళ్ళు. అప్పటి వరకు మన తాతలు ముత్తాతలు తాటికాళ్ళు తీసుకొని తాగేటోళ్ళు. అలాంటి మన తాతల యొక్క అలవాటును, ఆహారం యొక్క అలవాటును, మన తాతల అలవాటును ఆదమర్పించడానికి బ్రిటిషోడి యొక్క బిజినెస్ కొనసాగడానికి ఒక బిజినెస్ ఆలోచన చేసిండు బ్రిటోడు బ్రిటిషోడు. మన తాతలు తాటికాళ్ళు ఈతకాళ్ళు తాగుతుంటే ఆ తాటికాళ్ళు ఈతకాళ్ళు రుచి కాదురా తాగేది, ఈ యొక్క టీ తాగు అని మన తాతలకు బ్రిటిషోడు టీని ఉచితంగా నెల రోజులు అలవాటు చేసిండు. ఉచితంగా పోసి, ఉచితంగా బ్రిటిషోడు టీ పోసి అలవాటు చేసి నెల రోజుల తర్వాత అలవాటు పడ్డ మన తాతలు మన ముత్తాతలు వెళ్ళి ముప్పై రోజులు టీ పోసినాం అయ్యా, ఈరోజు కూడా చాయ్ పోయి మాకు పొద్దు పొద్దున్నే చలిగా ఉన్నదంటే బ్రిటిషోడు అన్నాడంట, మొన్నటి వరకు అందరికీ ఉచితంగానే పోసినాం రా, చక్కెర రేటు పెరిగింది, పాల రేటు పెరిగింది, మా దేశంలో చక్కెర ఉచిగా ఉచితంగా ఇచ్చేవాళ్ళు మీకోసం బట్టకచ్చిడ పోసినాం, కానీ ఇప్పుడు మా దేశంలో చక్కెర అనేది ఒక డాలర్గా పెట్టిర్రు, పైసల కొనాల్సి వస్తుంది, నువ్వు కూడా ఈరోజు నా దగ్గర షాయ్ తాగితే నువ్వు కూడా పైసలు కొనుక్కొని తాగాలని రెండు మూడు ఆనాలు పెట్టి ఛాయ్ నమ్మిండంట మన తాతలకి. ఆ విధంగా బ్రిటిషోడే ఒక సిస్టమ్ను క్రియేట్ చేసుకొని మన దగ్గర బిజినెస్ చేసుకొని డబ్బులు సంపాదించుకొని పోతే, నువ్వు రేపు ఒక ఉద్యోగుడు నువ్వు కావాలంటే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చదవాలంటే నీ ఆలోచన చదువు మీద కాదు, కూర్చునే ఓపిక సహనం నీకు ఉండాలి. రోజు ఒక గంట సేపు ఊరికే కూర్చొని న్యూస్ పేపర్ చదువుకునే ఆలోచన చేయి. ఒక రోజు స్టెబిలిటీగా ఎక్కడి నుంచి అక్కడికి కదలకుండా స్థిరత్వంగా కూర్చునే కదలిక నీలో కనుక నువ్వు ఉంటే ఆటోమేటిక్గా నీ ఆలోచన బుక్ మీదకి మారుతుంది. ఆ బుక్కును నువ్వు చదవాలా. ఒక మొక్క కాడును ఒక పురుగు ఏ విధంగా ఒలుచుకుంటూ నాశనం చేస్తుందో అలాగే నువ్వు కూర్చొని ఒక బుక్కును ఆ మొక్క పురుగును ఒలిచినట్టు ఆ బుక్కును నువ్వు మొత్తం చెదలలెక్క ఒలిచి ఆ బుక్కులోని సారాంశాన్ని మొత్తం నీ ఒంటికి పట్టించుకోవాలా. మరి నాలుగు వందల పేజీలు ఉన్న బుక్కు నువ్వు చదవాలంటే మరి రెండు వందల తొంభై ఒకటిలో పారాగ్రాఫ్లో ఏమున్నదంటే చెప్పే అంత జ్ఞాపకశక్తిని, చెప్పే అంత కాంటెంట్ నాలెడ్జ్ నువ్వు సంపాదించుకోవాలా. బిట్ల వైజ్ చదవద్దు, కాంటెంట్ వైజ్ చదవాలా. గ్రూపు వన్ అంటే మామూలు ఎగ్జామ్ కాదు, అది నీకు క్వశ్చన్ కాంటెంట్ను బట్టి మార్క్స్ పడతాయి. కాంటెంట్ని ఒకటి రాయాలా, ఆబ్జెక్ట్ టైప్ కాదు. నువ్వు కన్న కలలు, నీ ఆలోచనలు, నువ్వు ఏదైతే ఉన్నదో అవన్నిటికీ ఒకటే సమాధానం. నీ లైఫ్లో నీకంటూ సొంతగా ఏదున్నా ఉద్యోగమే నీ సొంతం. నీ నాన్న, నీ తండ్రి, నీ తాత, నీ ముత్తాత కోట్లు సంపాదించిన అవన్నీ ఎవర్రా సంపాదించిందంటే మా తాత సంపాదించిండు, మా అయ్య సంపాదించిండు అని చెప్తావు. కానీ నువ్వు సచ్చేంత వరకు నీకు ఐడెంటిఫికేషన్, నీకు ఒక గుర్తింపు తీసుకొచ్చి పెట్టేది నువ్వు సంపాదించిన నీ ఉద్యోగమే. నీకు ఉద్యోగం వస్తే ఫలానోనికి ఉద్యోగం వచ్చిందని చెప్పుకునేంత పేరుతో పాటు బయటికి వెళ్తే నువ్వేం చేస్తావు బాబు అంటే నేను డిప్యూటీ కలెక్టర్, నేను సిటీఓ, నేను జిల్లా రిజిస్ట్రార్ అని ఇలా నీకు నువ్వు ఒక చెప్పుకునే డిజిగ్నేషన్ ఎంత అయితే నీకు కిక్కును మత్తునిస్తుందో అలాంటి కిక్కును మత్తును పొందాలంటే ఈ రోజులో నువ్వు పుస్తకానితో నీ సావాసం చేయాలా. పుస్తకాలతోనే నీ సంసారం మొదలుపెట్టు. బెడ్ మీద ఉన్న నీ యొక్క మజ్జుతనాన్ని వదులుకో. బెడ్ వదులు, కంటి నిండా నిద్రను వదులు, కంటి నిండా నిద్రను బెడ్డును వదిలి కడుపు నిండా తిండిని కూడా వదులు. నీ పుస్తకాలతో నువ్వు సావాసం చేయి. ప్రతి ఒక్కడు నిన్ను చూసి నీ దోస్తులు నవ్వుతున్నారు కావచ్చు, నీకు ఉద్యోగం లేదు, నీకు ఉద్యోగం లేదని. నీ తల్లి నవ్వుతుంది, నీ తండ్రి నవ్వుతుండు, పక్కోడు నవ్వుతుండు, ఎదురింటోడు నవ్వుతుండు, ఆఖరికి నీ లవర్ కూడా అంటుంది కావచ్చు నీకు ఉద్యోగం లేదు, వేస్ట్ అని. ఆ మాటలన్నీ కూడా నీకు ఒక బూస్ట్ లాగా తీసుకో. ఎవరైతే అంటారో కసి పెంచుకొని చదువు. కానీ ఈ రోజున తిట్టిన మాటలే రేపు నీ ఉద్యోగం సాధిస్తే అవన్నీ పొగడతలుగా, ప్రశంస జల్లులుగా నీ మీద పూలవానతో కురుస్తాయి. నిజం చెప్తున్నా, నవ్విన నాపశైన పండుతుంది. అదేవిధంగా నీవు నీ గొప్పతనాన్ని, నీ విజయాన్ని ఎవరికి చెప్పుకోని అవసరం లేదు. నీ విజయమే వీరటంక మోగిస్తుంది, శంకురావమై సమరాన్ని సృష్టిస్తుంది. నా మిత్రమా, లే, పరుగులెత్తు, చదువు, నువ్వు నిద్రలో ఉండకు, నిద్ర మేలుకో సన్యాసి అని తిడుతున్నా నేను. నీకోసమే తమ్ముడు, నీకోసమే. పది సంవత్సరాలలో పది సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం రాలే. నీళ్లు నిధులు నియామకాలను సాగిన తెలంగాణ సాధన ఉద్యమంలో నీళ్ళు వచ్చినాయి, నిధులు వచ్చినాయి, కానీ ఉద్యోగాలు రాలే. ఉద్యోగాలు రాక ఒక జనరేషన్ మొత్తం ఆగమైపోయింది. చాలామంది బిడ్డలు ఒక్కొక్కరికి ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, నలభై రెండు సంవత్సరాలు వచ్చిన పెళ్ళి కాని పరిస్థితి. నీకు పెళ్ళి కావాలంటే ఒక ఉద్యోగం కావాలా, నీ లైఫ్లో నువ్వు స్థిరపడాలంటే ఒక ఉద్యోగం కావాలా, నువ్వు క్వాలిటీ లైఫ్ మెయింటైన్ చేయాలన్నా నీకు ఒక ఉద్యోగం కావాలా. ఉద్యోగం లేనిది ఏది చేయలేవు. నువ్వు వ్యాపారం చేసి బతుకుతా అనుకుంటున్నావేమో, నువ్వు వ్యాపారం చేసినా నీ తాత నీ తండ్రి సంపాదించిన ఆస్తిలో వాటా తీసుకొని పెట్టుకుంటావు తప్ప నీ సొంత స్వశక్తితో ఎదిగేది ఏంలే. నీ సొంత నీ స్వశక్తి ఏదైనా ఉన్నదంటే అది నీ ఉద్యోగం. నువ్వు పడ్డ కష్టం, నీ శ్రమ, నీ మేధస్సు అంతా కూడా నిన్ను తీసుకొచ్చి మొదటి ర్యాంకులో పెట్టి డిస్టెన్షన్లో మెరిట్ లిస్ట్లో పెట్టేసిందంటే అది నీ మేధస్సు, నీ సొంత జ్ఞానమే నీ ఉద్యోగం. నీకున్నది అన్నీ అంటే అది ఉద్యోగం. సాధారణమైన వ్యక్తికి ఉద్యోగుడికి ఉన్న విలువేందో నేను చెప్తా చూడు. సాధారణమైన వ్యక్తి ఎక్కడికి పోయినా ఏం చేస్తావు బాబు అంటే వ్యవసాయం అంటాడు. ఏం చేస్తావు బాబు అంటే స్కూటర్ మెకానిక్ అంటాడు. ఏం చేస్తావు బాబు అంటే మొబైల్ రిపేరర్ అని అంటాడు. కానీ సాధారణ ఉద్యోగుడు కాకుండా ప్రభుత్వ ఉద్యోగి ఏం చేస్తావు బాబు అంటే డిప్యూటీ కలెక్టర్. నువ్వు డిప్యూటీ కలెక్టర్ అయితే ప్రభుత్వం నీకు ఒక వాహనం ఇస్తుంది, ఒక క్వార్టర్స్ ఇస్తుంది, నీ డిజిగ్నేషన్ మారుస్తుంది, నీ కింద ఒక స్టాఫ్ ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్ బెంచ్కు రెవెన్యూ డిపార్ట్మెంట్ హెడ్గా ఉంటావు. అప్పుడు నువ్వు ఊహించుకో నీ లైఫ్ ఎలా ఉంటుందో. చూడు మిత్రమా, ఆదమర్షి నిద్రపోకు, సమయం లేదు, లే, చదువు, ప్రిపరేషన్ మొదలుపెట్టు. నిన్ను ఆపేది ఎవ్వడు లేడు. ప్రతి ఒక్కడికి ఉన్నది అదే జ్ఞానం, అదే మెదడు. వాడికి ఎక్కువ ఉన్నది ఏం లేదు, నీకు తక్కువ ఉన్నది ఏం లేదు. ప్రతి మనిషికి ఉన్నాయి పదేళ్ళే, ప్రతి మనిషికి ఉన్నది రెండు కళ్ళే, ప్రతి మనిషికి ఉన్నది రెండు కాళ్ళే. పరిగెత్తు, నీ యొక్క పోటీ ప్రపంచంలో నీ గెలుపు కోసం పరిగెత్తు, ఆగకు. ఆగినవా ఓడిపోతావు. పరిగెత్తు, విజయ కెరటాన్ని అందుకునేదాకా, నీ గెలుపును ముద్దాడేదాకా పరిగెత్తు. అంతే తప్ప ఎవరి కోసమో వంకలు పెట్టి, ఎవరి కోసమో అలిగి, ఎవరి కోసమో గులిగి నీ లక్ష్యాన్ని పక్కన పెట్టుకోకు. నీకు సమయం లేదు, సమయం దగ్గర పడుతుంది. మొన్నటికి మొన్న మన కళ్ళ ముందటే మనకంటే చిన్న వాళ్ళకు ఉద్యోగాలు వచ్చాయి, మనకంటే పెద్ద వాళ్ళకు ఉద్యోగాలు వచ్చాయి, ఇప్పటికెల్లో ప్రిపేర్ అయ్యేటానికి వచ్చాయి, మొన్న మొన్న షార్ట్గా టైంలో చదివిన వాళ్ళకు ఉద్యోగాలు వచ్చాయి. ఏ మన పరిస్థితి ఏంది, మనం ఏంది అని చెప్పేసి క్వశ్చన్ మార్క్ పెట్టుకోకు. క్వశ్చన్ మార్క్ పెట్టుకునే స్థితిలో నువ్వు ఉన్నావంటే ఓడిపోయినట్టే. క్వశ్చన్ మార్క్ని ఫుల్ఫిల్ చేయి, ఇది నేను రా అని చెప్పేసి చరిత్ర తిరగరాయి. అంతవరకు మన వీడియో మోటివేషన్గా చూడండి. ఇప్పుడు చదువుతున్నా group one aspirants, group two aspirants, group third aspirants, అదే విధముగా వివిధ ఎగ్జామ్స్కి రాస్తున్న ప్రతి ఆస్పిరెంట్కి నా యొక్క వీడియో మోటివేషన్ మీ అందరికీ నచ్చాలని ఆశిస్తున్నా. నిజంగా నువ్వు క్వాలిటీ లైఫ్ మెయింటైన్ చేస్తే నీ తరంతో పాటు నీ మీద ఆధారపడి ఒక ఐదు తరాలు హ్యాపీగా, డిగ్నిటీగా, మంచి వేలో వెల్ ఎడ్యుకేటెడ్గా చదివి ఉద్యోగాలు పొందుతాయి. ప్రైవేట్ సెక్టర్, పబ్లిక్ సెక్టర్, ఏ సెక్టార్ అయినా కానీ నువ్వు మారితే నీ చుట్టూ ఉన్న సమాజం మారుతుంది. నీకు ఉద్యోగం వస్తే నువ్వు ఒక వంద మంది కుటుంబాలను మోటివేషన్ చేసిన అవుతావు. నువ్వు ఒక్కసారి ఉద్యోగం వస్తాయి, నీ ఇంటి పక్కోడు కూడా చదవాలనుకుంటాడు, నీ ఇంటి ఎదురు కూడా చదవాలనుకుంటాడు, నీ ఇంటి పక్కోడు చదవాలనుకుంటాడు, నీ ఫ్రెండ్స్ సర్కిల్లో అసలు ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు అమ్ముకుంటారా బాబు, అసలు చదివినోడికి రావురా అనుకుంటున్న వాడి మైండ్ సెట్ కూడా మారిపోయి వాడు కూడా బుక్ పట్టుకొని చదవడానికి ముందుకు పరిగెడతాడు. అలాంటి కార్య సాధన నీ పైన ఉంది నా మిత్రమా. ఖచ్చితంగా లే, లెగు, కమాన్, do it, చెయ్యి, నీ వల్ల అవుతుంది. ఈ మోటివేషన్ క్లాస్ చూస్తున్నా ప్రతి ఒక్కరికి, నా తమ్ముళ్ళకు, అన్నలకు, అందరికీ ఇది డెడికేట్ చేస్తున్నా. అంతవరకు మన ఛానల్ ఎవరు చూడలేదో చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much my dear friends.